Right madam, ఇప్పుడు మహిళల్లో ఎక్కువగా అండాశయ గడ్డలు వస్తాయా అంటారు. ఏ వయసులో ఉన్న వారికి వస్తే ఏ టైప్ ఆఫ్ గడ్డలు ఉంటాయి?
సో అండాశయాల గడ్డలు అంటే ఏంటి అని మనం చూస్తే, అండాశయ గడ్డలు అనేది అండంలో వచ్చిన వచ్చే గడ్డలు, దాన్ని అండాశయ గడ్డలు అంటాం. సో ఇది ఏ వయసు వారికన్నా వచ్చే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లల్లో చూడొచ్చు, రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో చూడొచ్చు, మెనోపాజ్లో కూడా చూడొచ్చు. సో వీటికి ఇవి ఎందుకు కారణాలు ఏంటి అని అని చూస్తే ఫస్ట్గా మనం చెప్పాల్సింది సింపుల్ సిస్ట్స్ అనేది ఉంటుందండి. తర్వాత పాథలాజికల్ సిస్ట్ అనేది ఉంటుంది. సో సింపుల్ సిస్ట్ ఏంటి అనుకుంటే హార్మోన్స్ మూలాన లేకపోతే సైకిల్ మూలాన వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు మూలాన ఉండే కలిగే సిస్ట్ని సింపుల్ ఓవేరియన్ సిస్ట్స్ అంటాం. అవి మనకి పెద్ద హానికరమేమీ కాదు. సో ఒక్కొక్కసారి మెడికేషన్తోనే తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ పెథలాజికల్ సిస్ట్లు ఏంటి అని అని మనం చూస్తే ఓవరీలో ఉన్న సెల్స్ మూలాన, సెల్స్లో తేడా ఉండడం మూలాన, అబ్నార్మల్ గ్రోత్ ఉండడం మూలాన వచ్చే సిస్ట్ని పెథలాజికల్ సిస్ట్స్ అంటాం. సో ఈ పాథలాజికల్ సిస్ట్స్ అనేది ఎక్కువ లేటర్ ఏజ్ గ్రూప్ ఉమెన్లో మాత్రం మనం ఎక్కువగా చూస్తాం. సో ఈ పాథలాజికల్ ఏజ్ గ్రూప్లో ఉండే సిస్టులు మాత్రం డెఫినెట్గా సర్జికల్ ఇంటర్వెన్షన్ అవసరం పడుతుంది. సో వీళ్ళకి వీళ్ళు ఎట్లా ప్రజెంట్ అవుతారు మనకి అని మనం చూసుకుంటే, సో కడుపులో నొప్పితో మెయిన్గా వాళ్ళకి వచ్చేది ఏంటంటే కడుపులో నొప్పి, యూరిన్కి ఎక్కువ వెళ్ళడం, ఈ గడ్డ మూలాన బ్లాడర్ అంతా ఒత్తుకుపోయి ఎక్కువ యూరిన్కి వెళ్ళడం, తెలుపు బట్ట విపరీతంగా అవ్వడం, తెలుపు బట్ట వాసన రావడం, ఇవన్నీ సిమ్టమ్స్ మనము ఈ పేషెంట్స్లో చూస్తాము. అండ్ ఈ పేషెంట్స్కి మనం చేయాల్సింది ఏంటి అనుకుంటే ఫస్ట్ టెస్ట్లు అవి చేయాల్సిన అవసరం ఉంటుందండి. సో టెస్ట్లు ఏంటి అనుకుంటే స్కాన్ చేసుకుని ఫస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేసుకోవాలండి మనం. సో క్లినికల్ ఎగ్జామినేషన్లో లోపల పరీక్ష అని చెప్పి చెప్తాము. అంటే గైనకాలజిస్ట్ లోపల వేలు పెట్టి చేసే పరీక్షని లోపల పరీక్ష, లో పరీక్ష అని చెప్పి చెప్తారు. సో అది మనం చేయించుకోవాలి ఫస్ట్. ఆ చేయించుకున్నప్పుడు మనకి అసలు గడ్డ ఎటువైపు ఉంది, ఎట్లా ఉంది అనేది మనకి పెద్ద గడ్డల వరకు ఐడెంటిఫై చేయగలుగుతాం మనం. తర్వాత స్కానింగ్ అనేది చేసుకోవాలండి. సో స్కాన్లో మనకి ఏ టైప్ ఆఫ్ గడ్డ, ఏంటి ఏ ఏ గడ్డ అనేది అర్థమవుతుంది. తర్వాత దానికి సంబంధించిన హార్మోన్స్ టెస్ట్లు అవి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుందండి.
Please subscribe to our YouTube channel.